పాండవుల మహాప్రస్థానం. రక్తపు టేరుకుల మధ్య కురుక్షేత్ర సంగ్రామమేమో జరిగిపోయింది. ఆ తర్వాత యదుకులం నాశనం కూడా అయిపోయింది. అంతటి బీభత్సాన్ని కళ్ళారా చూశాక కూడా సకల కర్మలు త్యాజించిన మహాప్రస్థానం చేయాలనే బుద్ధి పుట్టింది ధర్మరాజుకు. తక్షణమే ఏకైక వంశాంకురమైన పరీక్షితుకు పట్టాభిషేకం చేసి సామ్రాజ్య భారాన్నంతా కూడా ఆయనకు అప్పచెప్పారు పాండవులు. అన్నదమ్ములు ఐదుగురు ఆభరణాలన్నీ తీసేశారు, నారచీరలు కట్టుకున్నారు. ద్రౌపది కూడా అలాగే చేసింది. ముందు ధర్మరాజు, ఆయన వెనుక భీముడు, తరువాత అర్జునుడు, అతని వెనుక నకుల సహదేవులు. వాళ్ళను అనుసరిస్తూ ద్రౌపది కదిలారు. వారి వెంట ఒక కుక్క కూడా బయలుదేరింది. యోగ బలంతో అనేక నదులు, పర్వతాలు, అరణ్యాలు దాటి వాళ్ళు తూర్పు సముద్రం తీరము చేరారు. ఇంతలో ప్రకాశవంతమైన శరీరంతో ఒక మహారూపము వాళ్ళకి ఎదురొచ్చింది. అర్జున, నేను అగ్నిదేవుణ్ణి. దేవకార్యం కోసం వరుణదేవుణ్ణి అడిగి నీకు గాండీవాన్ని తెచ్చి ఇచ్చాను. అనుకున్న పని నీది అయిపోయింది కాబట్టి నీవు తిరిగి ఆ గాండీవాన్ని అతనికి అప్పచెప్పమని అంటాడు అగ్నిదేవుడు. సవ్యసాచి గాండీవాన్ని సముద్రానికి ఇచ్చేస్తాడు. అగ్నిదేవుడు అంతర్ధానం అయిపోయాడు. అక్కడి నుంచి బయలుదేరి మేరు పర్వతం సమీపించారు పాండవులు. యోగ సాధన పరులే ఆ పర్వతంపై వెళ్తూ ఉండగా యోగ బలాన్ని కోల్పోయి పాంచాల పుత్రిక కింద పడిపోయిందంటే ద్రౌపదీదేవి యోగ బలము పోయి ఆవిడ కింద జారిపోయారు. అన్నా అన్నా, ద్రౌపది పడిపోయింది అని అరిచాడు భీముడు. లిప్త కాలమైనా ఆగలేదు. పాంచాలి ఎన్నడూ అధర్మం చెయ్యలేదు, అయినా ఎందుకు ఇలా జరిగింది అన్నాడు భీముడు విచారంగా. ఆమెకు అర్జునుడంటే ప్రేమ ఎక్కువ, ఆ పక్షపాత బుద్ధి వల్ల ఆవిడ సుకృతాలు ఫలించలేదన్నాడు ధర్మరాజు. కొంచెం దూరం వెళ్ళాక అన్న సహదేవుడు పతనమైపోయాడని కేక పెట్టాడు భీముడు. తనకంటే ప్రాజ్ఞుడు ఎవడూ లేడని అహంకారం వాడికి అన్నాడు ధర్మరాజు. మరికొంచెం దూరం సాగారు. భార్య తమ్ముడు పడిపోవటం చూసి ధైర్యం పోయిన వాడిలా కూలిపోయాడు నకులుడు. అన్నా, నకులుడు కూడా నేల కూలాడ ఆర్తనాదం చేశాడు భీముడు. తనంత అందగాడెవడూ లేడని మిడిసిపాటు వాడికి అదే కీడైంది అన్నాడు ధర్మరాజు. ఇంకొంచెం దూరం వెళ్లారు. అంతలో అర్జునుడు ఒరిగిపోయాడు. అన్నా, అర్జునుడు అని అరిచాడు భీముడు దుఃఖంతో. కౌరవులందరినీ కలిపి ఒక్కనాడే చంపుతానన్నాడు, అలా చేయలేకపోయాడు, అది మహాదోషం అన్నాడు ధర్మరాజు. ఆప్తుల మరణాన్ని చూసేసరికి ధైర్యం జారిపోయింది భీముడికి. ఇక్కడ కుప్ప కూలిపోయాడు పాపం. అన్నా, నేను పడిపోతున్నాను అన్నాడు హీనస్వరంతో. నువ్వు తిండి తెగ తింటావు, ప్రచండమైన భుజశక్తి కలిగి ఎవ్వర్నీ లక్ష్య పెట్టవు, అందుకే ఈ గతి పట్టింది నీకు అని చెప్పి నిర్వికారంగా ముందుకి సాగిపోయాడు ధర్మరాజు. సునకం మాత్రం అతనిని భక్తితో అనుసరిస్తూ వెళుతోంది.
కొంత దూరం వెళ్ళేసరికి దశ దిశలు దివ్య కాంతులతో వెలిగిపోసాగింది. అక్కడ దేవేంద్రుడు స్వయంగా వచ్చి, ధర్మరాజా, ఉత్తమ పురుషుడవు నీవు, రా, ఇదిగో దివ్యరథం ఎక్కు అంటూ ఆహ్వానించాడు. దుఃఖం ముంచుకొస్తోంది ఇక్కడ ధర్మరాజుకి. తమ్ముళ్ళు అందరూ పోయారు. పాంచాల కుమారి దప్పికతో కూలిపోయింది. శోకం అగ్నిలా దహించేస్తోంది నన్ను. వాళ్ళు లేకుండా నేను మీతో రాలేనన్నాడు ధర్మరాజు. పాండవాగ్రజ, విచారించొద్దు. శరీరాలు విడిచి నీ వాళ్ళందరూ ఇదివరకే స్వర్గానికి వచ్చేశారు. వాళ్ళని అక్కడ చూద్దువు గాని నువ్వు శరీరం విడిచిపెట్టకుండానే రా అన్నాడు ఇంద్రుడు ఆహ్వానిస్తూ. నేను ఊరు విడిచింది మొదలు భక్తితో నా వెంట వచ్చింది ఈ జాగిలం, అంటే కుక్కన్నమాట. మరి దీనికి కూడా స్వర్గం ప్రవేశం కావాలన్నాడు ధర్మరాజు. దీన్ని అనుమతించాలని కూడా కోరాడు. ధర్మరాజా, జాగిలానికి దేవభావం ఎలా వస్తుంది? దీన్ని నీతో తీసుకురావడం సాధ్యం కాదు. పద, రథం ఎక్కు అన్నాడు దరహాసం చేస్తూ ఇంద్రుడు. మహానుభావ, నీ వంటి దివ్య పురుషులు తలుచుకుంటే సాధ్యం కానిదేముంది చెప్పండి. ఆశ్రయించిన వాళ్ళ కోసం ఆ మాత్రపు కార్యం నెరవేర్చలేరా మీరు అన్నాడు భారంగా ధర్మరాజు. ఆశ్రితుల్ని విడిచిపెట్టి పొందే ఆ సంపద నాకెందుకు ఇప్పుడు అని దీనంగా ప్రార్థించాడు ధర్మరాజు. ధర్మజ, ఇదెక్కడి తెలివి తక్కువతనం నీకు? శునకాలకు స్వర్గవాసం సంభవిస్తుందా? దీన్ని వదలడం కాఠిన్యం ఎంత మాత్రం కాదు. భక్తుడైన వాడిని విడిచిపెడితే బ్రహ్మహత్యా పాతకం కలుగుతుందని మొదలు అంటారు. అందువల్ల దీన్ని విడిచిపెట్టను. దివ్య సుఖాల కోసం పాపం మూట కట్టుకోలేను నేను అన్నాడు ధర్మరాజు. నువ్వు ఇప్పుడు తమ్ముళ్లను భార్యలను కూడా విడిచావు. ఇలా లోకాలకు అధిపతివి నువ్వు. నీకు తెలియని ధర్మం లేదు కదా. పైగా పెద్దలతో వాదించకూడదు కూడా అన్నాడు ఇంద్రుడు. అయినా మీకు ఒక విన్నపం చేసుకుంటున్నాను. తమ్ముళ్ళు భార్యలు ఎలాగా చనిపోయారు కదా, ఇప్పుడు వాళ్ళ కోసం దుఃఖిస్తే మాత్రం ప్రయోజనమేముంది చెప్పండి. చావకుండా నాతో వచ్చింది ఒక్క కుక్క మాత్రమే. శరణన్న వాణ్ణి ఉపేక్షించటము, సన్నిహితుడిని ద్రోహం చేయటం, స్త్రీని చంపటం మహాపాపం కదా అంటూ అంటాడు ధర్మరాజు. నన్ను మన్నించండి అని కోరుతాడు. నేను ఇక్కడే ఉండి తపస్సు చేస్తూ నిన్ను సేవిస్తూ ఉంటానని ధర్మరాజు దృఢంగా మాట్లాడతాడు. తక్షణమే శునకం అప్పుడు ధర్మదేవతగా మారిపోయింది. అది చూసి సంభ్రమాచార్యాలతో నమస్కరిస్తాడు ధర్మతనయుడు. కుమారా, నీ భూతదయకు మెచ్చుకుంటున్నాను. నీపై విశ్వాసం చూపి నీతో భక్తిగా వచ్చిందని ఒక కుక్కను చేపట్టి ఇంద్రుడు తెచ్చిన దివ్య రథాన్ని కూడా ఎక్కలేదు నువ్వు. నీవు ఉదాత్తత ఇంద్రుడు కల్లారా చూశాడు. ఇంకా శరీరంతో లోకాలకు వెళ్ళు, అవ్యయ పదాలు పొందు అంటూ ఇప్పుడు ధర్మదేవత అంటుంది ధర్మరాజుతో. ధర్మరాజు యొక్క ధర్మము ఎంత గొప్పదో. జై శ్రీకృష్ణ.